ఈ నెల ఎనిమిదవ తేదీన vemulawadaకు దేశ ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన ఖరారైంది. vemulawada రాజన్నను దర్శించుకునే తొలి ప్రధాని మోదీ కావడంతో అందుకు తగిన ఏర్పాట్లను అధికారులు చేస్తున్నారు. ప్రధాని పర్యటనలో భాగంగా తెలంగాణలో అతిపెద్ద పుణ్యక్షేత్రం దక్షిణ కాశీగా పిలువబడే శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని ఉదయం ఎనిమిది గంటలకు దర్శించుకుని కోడిమొక్కు నిర్వహిస్తారు. తదనంతరం పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థి బండి సంజయ్కి మద్దతుగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల మధ్యలో పాల్గొంటారు. అయితే వారం రోజుల నుంచే అధికారులు ఏర్పాట్లు కొనసాగిస్తున్నారు. రాజన్న ఆలయ గుడి చెరువు మైదానంలో మూడు హెలీప్యాడ్లు సిద్ధం చేశారు. మాక్ డ్రిల్ సైతం నిర్వహించారు. vemulawada పట్టణం రద్దీగా ఉండడంతో అందుకు తగిన విధంగా అధికారులు జాగ్రత్త తీసుకుంటున్నారు. ముఖ్యంగా మోదీ వెళ్లే రహదారిలో ఇంటి నెంబర్లు, ఇంట్లో ఎవరెవరు ఉంటున్నారు, వారి ఆధార్ కార్డులు పోలీసులు సేకరిస్తున్నారు. అంతేకాకుండా ఎనిమిదవ తేదీన రాజన్న ఆలయంలో భక్తులు ఉండకుండా ఆంక్షలు విధించారు. రాజన్న ఆలయ సమీపంలో దుకాణాలు బంద్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ప్రధానమంత్రి పర్యటన నేపథ్యంలో భద్రత ఏర్పాట్లను పూర్తిగా కేంద్ర భద్రతా సిబ్బంది చేతుల్లో తీసుకున్నారు. తొలిసారి రాజన్నను ప్రధాని నరేంద్ర మోదీ దర్శించుకోవడంతో బీజేపీ శ్రేణులు, పట్టణ ప్రజలు, రాజన్న భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.